రాష్ట్రంలో కూరగాయల ధరలు కొండెక్కాయి. రోడ్ల వెంట ఉన్న దుకాణాలు మొదలు ఏ మార్కెట్కు వెళ్లినా కూరగాయల ధరలు దడ పుట్టిస్తున్నాయి. పెరుగుతున్న రేట్లు పేద, మధ్యతరగతి ప్రజలకు పెనుభారంగా మారుతున్నాయి. ఈ ఏడాది మారిన వాతావరణ పరిస్థితుల దృష్ట్యా దిగుబడి తక్కువ వచ్చి కూరగాయల కొరత ఏర్పడింది. అధిక ఉష్ణోగ్రతలు, అకాల వర్షాలతో అధికంగా పంట నష్టం జరిగింది. దీంతో ధరలు అమాంతం పెరిగాయి. మార్కెట్లో మండుతున్న ధరలను చూసి ప్రజలు కొనుగోలు చేయడానికి జంకుతున్నారు. కూరగాయల ధరలు భగ్గుమంటున్నాయి. 30 రూపాయలకు కిలో ఉన్న టమాటా ధర 100 దాటింది. పచ్చిమిర్చి ధర 120కి పైగానే పలుకుతోంది. ఆకుకూరలను సైతం కొనే పరిస్థితి లేదు. వర్షాకాలం ఆరంభమైనా రాష్ట్రంలో సరిపడ దిగుబడి లేక ఇతర జిల్లాలతో పాటు ఢిల్లీ, కర్ణాటక, మహారాష్ట్రాల నుంచి కూరగాయలు దిగుమతి చేసుకుంటున్నారు. దళారులు లాభాలు చూసుకుని విక్రయదారులకు అమ్ముతున్నారు. ఇక కూరగాయలు వినియోగదారుని దగ్గరకు వచ్చేసరికి ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. జాతీయ పోషకాహార సంస్థ లెక్కల ప్రకారం రోజు ప్రతి ఒక్కరూ కనీసం 350 గ్రాముల కూరగాయలు తినాలి. ఈ లెక్కన హైదరాబాద్ నగరానికి రోజుకు 3,300 టన్నుల కూరగాయలు అవసరం. నగరంలోని అన్ని మార్కెట్లకు 2,500 నుంచి 2,800 టన్నుల కూరగాయలు మాత్రమే వస్తుండటంతో రేట్లు పెరిగి సామాన్యుడు కొనలేని పరిస్థితి ఏర్పడింది.
ఒక 80 కిలోలు వచ్చే 20 కిలోలు మాత్రమే మిర్చి వస్తుంది. ఒక 100 బాక్సులు వండే తల టమాటా కూడా 20 బాక్సులే వస్తున్నది. తినేటటువంటి వాళ్ళము బరాబరి ఉన్నాం, కానీ పంట ఉత్పత్తి తక్కువయ్యి దాని వలన తక్కువ వస్తుంది. కాబట్టి ఇది ఒక దాదాపు ఒక 15-20 రోజుల్లో పడిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వర్షాలు ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు వేసిన పంట ఇంకా 2 నెలల నాటికి కానీ ఇంతకుముందు వేసినటువంటి ఒక పంట అంతా కూడా ఉత్పత్తి దిగుబడి వస్తుంది. ఇంత రేట్లు అయితే తినలేకపోతామంటే 11 నెలలు కూడా రైతు ఎంతో కష్టం చేసినటువంటి పంటనంతా కూడా 20-30 అమ్ముకొని వానికి లేబర్ ఖర్చులు, మందు ఖర్చులు, ఎలాంటి ఖర్చులు వెళ్ళలేనటువంటి పరిస్థితుల సంతోషం లేక ఒక నెల వాడు సంతోషపడతాడు, మీరు ఒక నెల దుఃఖపడతారు అంతే. 11 నెలలు మనం ఆనందంలో ఉంటే రైతు ఒక నెల ఆనందపడితే సంతోషం. దీనికోసమేమి అభ్యంతరం పడొద్దు.
బెంగళూరు నుంచి అక్కడ ఢిల్లీ నుంచి వస్తున్నాయి ఇప్పుడు ఎక్కువ. మన లోకల్లో ఏం లేవు, మార్కెట్ తక్కువ. కొన్ని నెలలు అయితే పంటలు వస్తాయి, అప్పుడు తగ్గుతాయి రేట్లు కూడా. బిజినెస్ 140 రూపాయలు ఉంది.
రైతులకు కూడా చాలా కష్టం అవుతుంది. మందులు, ఎరువులు అవి చాలా రేట్లు పెంచిర్రు. 10 రోజుల నుంచి ఇక రేట్లు పెరిగితే రేట్లు రేట్లు అంటారు. రైతుకేముండదు, దళారుకుంటుంది గిట్టుబాటు మంచిగా.
ఏం తీసుకోవాలి అర్థమైతలే, ఏం తీసుకోలే కూడా ఎప్పటికీ చుట్టూ వేసి వచ్చాను కానీ ఏం తీసుకోలేము.
నిజామాబాద్ కూరగాయల మార్కెట్లో మండుతున్న ధరలను చూసి ప్రజలు జంకుతున్నారు. మారిన వర్షాభావ పరిస్థితుల వల్ల ఈ నెలలో ఉత్పత్తి లేక అవస్థలు తప్పడం లేదు. నెల ఆరంభం నుంచే కూరగాయలతో పాటు ఎల్లిగడ్డ నుంచి ఉల్లిగడ్డ వరకు ధరలు పెరిగాయి. గతంలో నిర్మల్, కామారెడ్డి, జగిత్యాల జిల్లాల నుంచి నిజామాబాద్ కు కూరగాయలు వచ్చేవి. ప్రస్తుతం అక్కడ కూడా దిగుబడి తక్కువగా ఉండటంతో ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేస్తున్నారు. వీటితో పాటు మహారాష్ట్రలోని నాందేడ్, పర్బని, అమరావతి ప్రాంతాల నుంచి కూరగాయలను తీసుకువచ్చి అమ్ముతున్నారు. దీంతో రవాణా, హమాలీ, ఇతర ఖర్చులు కలిపి ధరలపై ప్రభావం పడుతోంది.
ఇందాక 2-2 కిలోలు తీసుకున్నప్పుడు హాఫ్ హాఫ్ కేజీ తీసుకెళ్తున్నాం. ఈ రేట్లు బాగా అయిపోయినాయి. ఇప్పుడు ఈ స్కూల్ చాలా అయినాయి, పిల్లలకు బాక్స్ కూరగాయలే కావాలా, ఎట్లా మరి? ఇట్లా అయితే కొంచెం తగ్గిస్తేనే బాగుంటుంది కదా గవర్నమెంట్ గిన.
టమాటా అయితే 100 రూపీస్ కేజీ ఉన్నాయి. ఇక మేము అక్కడ నుండి మాకు దగ్గరలో ఉంటే ఎక్కువ ఉన్నాయని ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ కూడా అదే రేట్లు ఉన్నాయి. మరి ఇక మిర్చి 120 కేజీ, గల్లీలలో అమ్మేటోళ్ళు ఇంకా రేట్ ఎక్కువ పెడుతున్నారు. మరి ఇక మిడిల్ క్లాస్ వాళ్ళు ఎట్లా కొనగలుగుతారు, ఎట్లా చేస్తారు?
ఈరోజు వెజిటేరియన్ తిన్న వాళ్ళు, నాన్ వెజ్ తిన్న వాళ్ళకి సేమ్ ఖర్చు వచ్చే విధంగా ఉంది. ఇంట్లో ఆడవాళ్ళకు ఒక 500 రూపాయలు ఇచ్చిపోతే చూస్తున్నారు ఇట్లా ముఖం, ఏమొస్తుంది 500 రూపాయలకి అని చెప్పేసి అని.
ఇంతకుముందు చాలా అమ్మే వాళ్ళము, ఇప్పుడు రేట్లు చాలా పెరిగినాయి, అన్ని కుళ్ళిపోతున్నాయి, చాలా మంది కొంటలేరు, రేట్లు ఎక్కువైనాయి అంటున్నారు. ఇబ్బందులు ఉన్నాయి అన్న అమ్మేతందుకు కూడా మాకు.
రాష్ట్ర జనాభాకు ప్రతి ఏడాది సుమారు 38.54 లక్షల టన్నుల కూరగాయలు అవసరం. కానీ ప్రస్తుతం 19.54 లక్షల టన్నులు మాత్రమే ఉత్పత్తి జరుగుతోంది. ప్రజల అవసరాలకు తగ్గట్టుగా ఉత్పత్తి లేకపోవడం, ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతులు చేసుకోవాల్సి రావడం కారణంగా కూరగాయల ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. నల్గొండలో రెట్టింపైన కూరగాయల ధరలు ప్రజలకు శరాఘాతంగా మారాయి. ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదని సామాన్యులు లబోదిబోమంటున్నారు. ఈ నేపథ్యంలో క్రయ విక్రయాలు కూడా సవాల్గా మారాయని వ్యాపారులు చెబుతున్నారు.
అప్పుడు 8 కేజీలు వచ్చే టమాటా ఇప్పుడు కేజీ కూడా కొనలేకపోతున్నాం. ధరలు చాలా పెరిగినాయి. కూరగాయలకి అన్ని పైసలు అయిపోతే ఇంట్లో సరుకులకి అన్ని కావాలి కదా. సామాన్యుల పరిస్థితి ఏంటి?
ఇన్ని సంవత్సరాల సంది ఇంత విపరీతమైన రేట్లు ఇప్పుడు రాలా. సంచి నిండట్లేదు, ఒక చిన్న సంచి. డైలీ వరకు కూలి చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంది?
ఇంతకుముందు మనం కేజీ 2 కేజీలు కొనేటోళ్ళం, ఇప్పుడు పావు కిలో అరకిలో తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది.
ఏంటంటే ఇప్పుడు ఈ పిరం కూరగాయలలో కొనలేకపోతున్నాం, మేము అమ్మలేకపోతున్నాం. కస్టమర్కి చెప్పాలన్నా ఇబ్బంది అవుతుంది. ఒక బాక్స్ టమాటా 1500, అది 70 రూపాయలు 80 రూపాయలు అమ్మాలన్నా గిట్టుతలేదు. మిర్చి 800 900 అవుతుంది. పావుకులు 20 రూపాయలు 30 20 రూపాయలు అంటే అమ్మలేకపోతున్నాం. 30 రూపాయలు కస్టమర్స్ 30 అని అంటున్నారు. వాళ్ళ కస్టమర్స్ వాళ్ళకి చెప్పాలన్నా మేము చేయాలన్నా చాలా ఇబ్బంది పడిపోతున్నాము.
వర్షాకాలం ప్రారంభమైంది కాబట్టి మరో నెల రోజుల్లో పంట దిగుబడి పెరిగి కూరగాయల ధరలు తగ్గే అవకాశం ఉందని రైతులు చెబుతున్నారు.